హెల్త్కి అయితే చాలా మంచిది, ఒకసారి ట్రై చేసేయండి. అండ్ ఇది వచ్చేసి మన అమ్మమ్మల టైంలో డైలీ అట్టు తినేవాళ్ళు. సో మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు చేసుకుంటాం. ఎలా చేసుకోవాలో చెప్తానమాట. దీని పేరే గంజట్టు అంటారు. సో ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని మెత్తగా మురుములు లేకుండా బియ్య పిండి ఉంటుంది కదా, అది వేసుకుని దాంట్లో సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం అన్నం వాడ్చుకున్న గంజి వస్తుంది కదా, సో ఆ గంజే మెయిన్ అనమాట. ఎందుకంటే గంజిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పటికీ చాలా మంది గంజిలో సాల్ట్ వేసుకుని తాగుతారు, ఎవరికైనా తెలుసా? ఇది రెసిపీ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే వాటర్ వేసుకున్నాం కదా, దాంట్లోనే ఒక అరగంట సేపు మనం నానబెట్టుకున్న పచ్చని పప్పు వేసుకుని కొన్ని వాటర్ వేసుకోవాలి. మొత్తం గంజి సరిపోదు, కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేవాళ్ళనమాట. సో దాంట్లోనే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని అట్టి వేసుకోవడమే. ఒకసారి ట్రై చేసేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బెస్ట్ అని చెప్తా. మా ఇంట్లో అప్పుడప్పుడు చేసుకుంటాం, మీరు ట్రై చేసేయండి. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.